హాయ్! హలో అండి. అందరూ ఎలా ఉన్నారండి? మీరు ఆల్రెడీ తమ్మునేల్ చూసే ఉంటారు. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది మాకు ఏ అప్డేట్ వచ్చింది ఏంటిది అనేది. ఇంకా మేము డీమార్ట్కి బయలుదేరాం, మా ఆయన నేను బాబుని తీసుకొని. ఇంకా బాబు కెరియర్ బ్యాగ్ ఆర్డర్ చేశానని చెప్పాను కదా, మా ఆయన క్యారీ చేస్తున్నాడు బాబుని. ఇంకా ఇంకా మేము పైన ఉంటామండి, థర్డ్ ఫ్లోర్లో పెంట్ హౌస్లో ఉంటాము. అందుకని ఇక మెట్లు దిగుతున్నాం, బయలుదేరుతున్నాం డీమార్ట్కి అయితే. ఊరికి వెళ్ళి వచ్చిన నెక్స్ట్ డే వెళ్ళామండి డీమార్ట్కి. ఇంకా బాబుని చూసుకోవడం, ఇంట్లో పని చేసుకోవడం ఇబ్బంది అవుతుంది కదా, కొంచెం వీడియో ఎడిటింగ్ కూడా కొంచెం లేట్ అవుతుంది. ఇంకా మీరైతే మాకు సపోర్ట్ చేయండి, ఇంకా మంచి మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తానండి. ప్లీజ్ అండి, మీ సపోర్ట్ అయితే మాకు చాలా ఇంపార్టెంట్ అండి. మా వీడియోని లైక్ చేయండి, కమెంట్ చేయండి, మీకు ఏమనిపించినా కమెంట్ చేయండి ప్లీజ్, బ్యాడ్ కామెంట్స్ తప్ప. ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి గాయస్. మీ మీ సపోర్ట్ మాకైతే చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇంకా ముందు ముందు మా గురించి మీకు ఇంకా ఎన్నో విషయాలు నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇంకా మేము డీమార్ట్కి అయితే వచ్చేసాము. ఇంట్లో ఆయిల్ కూడా లేవండి, సరుకులు కూడా అన్నీ అయిపోయినాయి. ఇంకా బాగా రోజులైంది కదా అని డీమార్ట్కి అయితే వచ్చాము, ఆయిల్ తీసుకుంటున్నాము ఇక్కడ. యాక్చువల్ ఇంకా చాలామంది డీమార్ట్కి వస్తే అనవసరమైన ఎక్కువ కొంటాము, ఎక్కువ ఖర్చు అయిపోద్ది అనుకుంటారు కదండి. అదైతే నిజమే. కాకపోతే నా ఒపీనియన్ ఏంటంటే మనం అనుకున్న బడ్జెట్లో కొనాలండి, ఎక్కువ ఎక్స్ పెట్టద్దు. నేనైతే ఎంత బడ్జెట్ అనుకొని వెళ్తాను అంత అంత మాత్రమే నేను వే అంటే కొంటానండి. ఎక్కువైతే వేస్ట్ చేయను ఏది కూడా. ఇప్పుడైతే ఏది మనకు అవసరమో, ఏది ఇంపార్టెంటో, ఏది లేకపోతే నడవదు అనిపిస్తుందో అది మాత్రమే తీసుకుంటానండి. అందుకే నేను వెళ్తానండి డీమార్ట్కి. ఇంకో ఇంకొకటి ఏంటిదంటే మనము లిస్ట్ రాసిస్తే వాళ్ళు కిరాణం షాప్ నుండి తీసుకొస్తారు. కాకపోతే మనం కూడా బయటికి వెళ్ళినట్టు ఉంటుంది కదా, అలా అని నా ఒపీనియన్ అండి. అందుకే డీమార్ట్కి ప్రిఫర్ చేస్తాను అప్పుడప్పుడు. ఇంకా నేను లిస్ట్ రాసుకోలేదండి, హడావిడిగా వచ్చేసాము ఇంట్లో పని చేసి. ఇంకా నేను మర్చిపోయాను, లిస్ట్ రాయాలి అనుకున్నాను, బట్ ఇంకా హడావిడిగా వచ్చేసాను, మర్చిపోయాను. ఇంకా గుర్తున్నాయి అన్నీ తీసుకున్నాను ఆలోచిస్తూ. ఇంకా నేను ఇంటికి వచ్చి చూసేసరికి ఒక మా ఐటమ్ అయితే మర్చిపోయాను. అన్నీ తీసుకున్నాను అన్నట్టే అనిపించింది, కానీ మర్చిపోయానండి. ఇంకా నేను బాబు గురించి డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను, బాబుకి ఉగ్గు పౌడర్లో కలిపి ప్రిఫర్ చేద్దామని. ఇంకా కిచెన్ ఐటమ్స్ చూస్తూ ఉంటే నాకైతే ఎప్పుడు తీసుకుంటున్నా ఇవన్నీ నా కిచెన్లో ఎప్పుడు సర్దుకుంటాను అని అనిపిస్తుంది. ఎందుకంటే మాకు సింగిల్ రూమ్ కదా, ఇంకా సపరేట్గా కిచెన్ ఉండకపోవడం వల్ల ఇవి ఏవి తీసుకోలేకపోతున్నాను. అండ్ ఎంత నాకంటూ ఒక సపరేట్గా కిచెన్ ఉంటే ఎంత బాగుండు అనిపిస్తుంది. కానీ ఏం చేద్దాం, ఇంకా మాకు ఇంకెన్ని రోజులు ఇలాంటి ఇలాంటి సిచ్యువేషను.
ఇంకా నేనైతే రాగుల గురించి సెర్చ్ చేశానండి. అసలు అక్కడ అడిగితే కూడా ఉన్నాయి అంటున్నారు కానీ ఎక్కడున్నాయో అసలు అర్థం అవ్వటం లేదు. రాగి పిండి అయితే ఉంది కానీ రాగులు అయితే నాకు కనిపించలేదండి. రాగులు ఎందుకంటే స్ప్రౌట్స్ లాగా చేసి బాబుకి ఉగ్గు పౌడర్ లాగా చేద్దామని అవి వెతుకుతున్నాను కానీ నాకు అసలు దొరకలేదు. ఇంకా బయట కిరాణం నుండి తీసుకుందామని డిసైడ్ అయ్యాను. ఇంకా ఇక్కడ లైజాల్ లిక్విడ్ అది తీసుకున్నాను ఫ్లోర్ క్లీనింగ్కి. ఇదైతే నాకు చాలా కాస్ట్ పడిందండి. బై వన్ గెట్ వన్ అనుకున్నాను, అక్కడ ట్యాక్స్ కూడా సరిగ్గా పెట్టలేదండి. అసలు ఇంత ఉంటే నేను తీసుకోకపోయేదాన్ని. హండ్రెడ్ రూపీస్ పడ్ పడిందండి దానికి. ఇంకా లాస్ట్ టైం తీసుకున్నప్పుడు ఇంకా చాలా తక్కువ ఉండేది. అసలు ఇంతలా ఎలా అలా ఎలా నెగ్లెక్ట్ చేశాను అనిపించింది. అసలు ఇంకా పైకి వచ్చామండి బట్టల దగ్గర. కానీ నేను ఇంతవరకు dmartలో ఒక్క బట్టలు కూడా ఏది కూడా నేను తీసుకోలేదు. క్లాత్స్ పరంగా చూస్తే చూస్తాను అంతేగాని ఏది తీసుకోను, ఎందుకంటే నాకు ఎక్స్పెన్సివ్ అనిపిస్తుంది బయట వాటికంటే. ఇంకా బొమ్మలు కూడా చూసాను బాబు గురించి ఏదైనా తీసుకుందాము అని, కానీ నా బడ్జెట్లో అవి కూడా నాకు ఎక్కువ అనిపించింది. అవి కూడా నేను తీసుకోలేదు. జస్ట్ చూసాను ఏవి బాగుంటాయో ఏంటిది అనేది. ఇంకా నేను ఏదైనా కొంచెం బడ్జెట్లోనే ఆలోచిస్తానండి. పొదుపుగా వాడుకునే లాగానే ఉంటామండి నేను కానీ మా ఆయన కానీ. ఎందుకంటే మా ఆయన ఒక్కరే పని చేస్తే మేము ఇక్కడ సిటీలో బతకడం చాలా కష్టం కదండి. ఇంకా మాకు ఎవరి సపోర్ట్ కూడా లేదండి, ఎందుకంటే మాది లవ్ మ్యారేజ్ అండి. ఇంకా నేను కూడా ఏదైనా వర్క్ చేద్దాం అనుకున్నాను. బట్ ఏం చేయాలో బాబుని తీసుకొని ఇబ్బంది అవుతుంది కదా అని ఆలోచిస్ ఆలోచిస్తున్నాను. ఇంకా చూడాలి ఏదైనా, ఇంకా ఇంట్లో ఉండి ఏదైనా చేద్దాము బిజినెస్ లాగా అంటే కూడా పెట్టుబడికి డబ్బులు కావాలి కదండి, అలాగైనా ఇబ్బందే. ఇంకా చూద్దాము కొంచెం పెద్దగా అయినాక ఏదైనా వర్క్ చేద్దాం అనిపించింది. ఇంకా dmartలోనే ఏదైనా వర్క్ చేద్దాం అనుకున్నాను స్టార్టింగ్ అయితే. కానీ నాకైతే అసలు అంటే బయట వాళ్ళతో ఎలా మాట్లాడాలి, ఎలా సేల్స్ చేయాలి అలాంటివి కొంచెం నాకు తెలియదండి. ఇంకా నేను ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే కూడా నేను తడబడుతున్నాను, మీకు అర్థమయ్యే ఉంటుంది. నాకు ఎక్కువ ఎవరితో మాట్లాడనండి నేను, నాకు కొంచెం ఇబ్బందిగా భయంగా షైగా ఫీల్ అవుతాను. ఇంకా ఈ బొమ్మ చూసారా ఎంత బాగుందో, నాకైతే బాగా నచ్చిందండి. కానీ కాస్ట్ అయితే చాలా ఎక్కువ, థౌజండ్ రూపీస్ అండి. అసలు అంతనా అనిపించింది, అంత పెట్టి ఎవరైనా కొంటారా మాలాంటి వాళ్ళు, మిడిల్ క్లాస్ వాళ్ళు అనిపించింది. ఇంకా dmart shopping అయితే అయిపోయిందండి. బాబు అయితే ఏడుస్తున్నాడు బిల్ చేసేటప్పుడు అయితే. ఇంకా మా ఆయన తనని చూసుకున్నాడు, నేనైతే బిల్ చేసి బయటికి వచ్చేసాను. ఇంకా వెళ్ళేటప్పుడు కూడా మా ఆయన దాని ట్రాలీని నేనే ఏమైనా పుష్ చేస్తాను, నువ్వు వద్దులే అని అన్నాడండి. ఇంకా మీరు అనుకుంటారేమో మొత్తం మీ ఆయన చేస్తున్నాడు ఏంటని. ఇంకా మా ఆయన నాకు వెయిట్ అవుతుంది అని అద్దంటున్నా అద్దంటాడండి. మార్కెట్కి కూరగాయలకు వెళ్ళినప్పుడు కూడా అంతే అండి. ఇంకా మేము బయలుదేరేసాము ఇంటికి. ఇంటికి వచ్చి రైస్ పెట్టుకొని వండుకొని తినేసరికి చాలా లేట్ అయింది. ఇంకో విషయం అండి, మాకు యూట్యూబ్లో ఇంకా ట్వంటీ మెంబర్స్ కూడా సబ్స్క్రై subscribers రాలేదండి. అప్పుడే మాకు youtube నుండి ఒక అప్డేట్ వచ్చింది. అదేనండి, కమ్యూనిటీ ట్యాబ్ అనేది మాకు వచ్చింది. అది మీకు షేర్ చేసుకుందామని నేను వీడియో పోస్ట్ చేస్తున్నాను. మీకు వచ్చిందో లేదా అనేది నాకు కామెంట్ చేయండి ప్లీజ్. యాక్చువల్ అది హండ్రెడ్ subscribers ఉంటేనే వస్తుంది అంటారు కదా. ఇప్పుడు చూడండి, నేను స్క్రీన్ అదే స్క్రీన్ రికార్డ్ పెట్టాను. కావాలంటే మీరు నమ్మకుంటే చూడొచ్చు ఇక్కడ నేను కమ్యూనిటీ ట్యాబ్ అనేది నాకు ఎలా వచ్చింది అనేది. ఇంకా నేను ర్యాండమ్గా చూసానండి కమ్యూనిటీ ట్యాబ్ వస్తుందో లేదో అనేది, కానీ నాకైతే కమ్యూనిటీ ట్యాబ్ వచ్చింది. చాలా హ్యాపీగా ఉంది. ఈ సెవెంటీన్ subscribers అయితే నన్ను ఎవరైతే సబ్స్క్రైబర్స్ చేసుకున్నారో వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. ప్లీజ్ మీరు కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసిన వాళ్ళందరికీ అండి, ప్లీజ్ అండి, నా వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్ అండి. మీ మీ సపోర్ట్ అయితే నాకు చాలా ఇంపార్టెంట్ అండి.